హాయ్ అండి అందరికీ, Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ నేను రవ్వ కేసరి చేద్దామని చూపిద్దామని వచ్చానండి. మన రవ్వ కేసరి చేయాలంటే కొంచెం దడుస్తామండి, ఎందుకంటే ఉండలు కట్టిద్దాం అన్నట్టుగా మనం కొంచెం భయపడతా ఉంటాము. కానీ నేను చేసే విధానంగా చేస్తే మటుకు అసలు ఉండలే కట్టదండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బాగుండిద్దండి. నేను ఎలా చేస్తానో మనం చూసేద్దాం పండి. ఇదిగోండి, మనం ఇప్పుడు నేను చేస్తున్న రవ్వ కేసరి ఎంత అంటే అరకిలో బొంబాయి రవ్వ, దానికి కేజీ పంచదార తీసుకోవాలి, రెండు కప్పులు నెయ్యి నెయ్యి అన్న తీసుకోవచ్చు, నూనె తీసుకోవచ్చు. నేనైతే రెండు కప్పులు నూనె తీసుకొని దాంట్లో జీడిపప్పు కిస్మిస్ వేపేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఆ నూనె వేడిగా కాగి ఉంది కదండి, మన బొంబాయి రవ్వ అనేది ఉంది కదా, అది దాంట్లో పోసేసుకొని దాంట్లో వేపుకుంటూ ఉండాలండి. అది పక్కన వేగుతూ ఉండిద్ది. మరి పక్కన మనం నీళ్ళు పెట్టుకోవాలి మనం, ఎందుకంటే రవ్వ కొంచెం కొలతలతో కావాలి కాబట్టి నాకు అరకిలోకి లోటా రవ్వ వచ్చింది కాబట్టి నాలుగు లోటాలు నీళ్ళు పోసాను. రెండు కప్పుల నూనె అంటే మనకి కొలత ప్రకారం అయితే ఒక పావు కిలో నూనె ఉండిద్దండి. ఇదిగోండి, మనం పక్కన రవ్వ వేపుకుంటూ ఉండాలి. రవ్వ ఎంత బాగా ఏగితే మనకి కేసరి అనేది అంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఇదిగోండి, ఇప్పుడు దాంట్లో కొంచెం మన పక్కన వేడి నీళ్ళు వేడి చేసుకోవాలి కదా, నీళ్ళు ఎసురు పెట్టుకోవాలి. అని కొంచెం ఫుడ్ కలర్ వేసాను, దాంట్లో కత్తి యాలక్కాయ పొడి వేసాను. మళ్ళీ రవ్వ ఏగుతుంది కదా, దాంట్లో కూడా యాలక్కాయ పొడి వేసుకున్నానండి. ఎందుకంటే దాంట్లో ఫ్లేవర్ అనేది నీళ్ళల్లో కానీ రవ్వలో కానీ పోతే బాగా టేస్ట్గా బాగుండిద్ది, కమ్మని వాసన వచ్చిందని నేను రెండింటిలో కూడా వేసేసుకున్నాను యాలక్కాయ పొడి. ఇదిగోండి, మనకు ఆ నీళ్ళు తెరులుతున్నాయి కదా, ఇప్పుడు రవ్వ బాగా ఎరడాలుగా ఏగిద్దండి. ఏగినప్పుడు ఆ నీళ్ళు అట్ట కాసిన కాసిన పోసుకుంటూ ఉండాలి. పోసేసామనుకోండి ఇంకా ఉండలు మట్టి కట్టదండి. పోసేసి వెంబటే మనం తిప్పుకుంటూ ఉండాలి. ఇక ఆ నీళ్ళన్నీ పీల్చేసేసినాక అప్పుడు మనం పంచదార అనేది వేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు మొత్తం పోసేసుకున్నాను అండి. నాలుగు లోటాల నీళ్ళు పెట్టుకున్నాం కదా, ఆ నాలుగు లోటాల నీళ్ళు ఈ రవ్వలో ఈ రవ్వ వేపేసుకున్నాం కదా, దాంట్లో పోసేసుకున్నాము. ఇక తర్వాత ఇక మనం ఇదంతా పీల్చేసేసేసినాక అప్పుడు పంచదార వేసుకోవాలి. పంచదార కూడా నేను కేజీ పంచదార అని చెప్పే కదండి, అది లోటాకి లోటన్నర వచ్చింది, లోటన్నర పంచదార పోసేసేసాను. కానీ కేసరి మట్టికి పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చిందంటే కరెక్ట్గా సరిపోయింది. నేను వేసిన నూనె కానీ పంచదార కానీ నీళ్ళు కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయింది. అసలు మన కేక్ ముక్కలు వచ్చినట్టు వచ్చింది. కాకపోతే కోసి చూపుతాం అదొక్కటి మిస్ అయిపోయింది, చూపిస్తుంది అందుకని నేను చాలా చాలా బాగా టేస్ట్గా వచ్చింది. ఇదిగోండి, మన ఫ్యామిలీలో వంటికి ఇట్లా రవ్వ కేసరి చేసుకోవాలని మా వీడియో చూడండి, చాలా సులభంగా చేసేసేసుకోవచ్చు. ఎందుకంటే ఒక ఒకసారి ఇదివరకు ఏం చేసేవాళ్ళు అంటే ఫస్ట్ రవ్వ అయిపోయేసి నీళ్ళు ఎసురు పెట్టి దాంట్లో పోసేవాళ్ళు, అప్పుడు ఉండలు కట్టేది. కానీ నేను చేసే విధానంలో చేస్తే మట్టుకి అసలు ఉండంటే కట్టదండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది.
ఇదిగోండి, పందార వేసుకున్నాను కదా, పందార వేసుకున్నాక అంతా దగ్గర పడిపోయింది. ఆ తర్వాత కూడా కొంచెం యాలక్కాయ పొడి అనేది వేసానండి. నేను మూడు సార్లు వేసాను యాలక్కాయ పొడి మటుకి. ఇంకా జీడిపప్పు కిస్మిస్ కూడా వేసి దాంట్లో తిప్పేసేసి పెట్టేసానండి. ఇంకా మనకి కేసరి రవ్వ కేసరి మటుకి రెడీ అయిపోయింది. ఇదిగోండి, నేను చేసిన అరకిలో రవ్వ కేసరు చాలా వచ్చింది, అరగంట వచ్చిందండి. చాలా టేస్ట్గా అసలు నేను స్వీట్ కానీ అంతా కరెక్ట్గా సరిపోయింది. చూస్తుంటేనే మటుకి నోరు ఊరిపోతుంది కదండి తినాలి. సరే అండి, రవ్వ కేసరి అయితే ఇలా రెడీ అయిపోయింది. సరేనండి, ఉంటానండి. అండి, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి.